హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పనీర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను రెడీగా. ఒక కడాయి పెట్టుకుని బటర్ వేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్కి బటరే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందులో నేను కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికము, బీన్సు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను పన్నీరు కట్ చేసిన పన్నీర్ వేసుకుని వేయించుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ వండాను, దాన్ని వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, అన్నానికి సరిపడగా సాల్ట్. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి, బ్లాక్ పెప్పర్ పౌడర్. అలాగే 1 tea spoon white pepper powder వేసుకోవాలి. వైట్ పెప్పర్ పౌడరే ఫ్రైడ్ రైస్కి చాలా టేస్ట్ బాగుంటుంది, తప్పనిసరిగా వేసుకోవాలి. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. అన్నాన్ని మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రైడ్ రైస్. చివరిగా కొత్తిమీర వేసుకున్నాను నేను. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చు. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రైడ్ రైస్. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.